చార్లీ అనే మ్యాగజైన్ సంస్థ కార్యాలయంపై ఉగ్రవాదులు దాడి చేసి ఎడిటర్ కార్టూనిస్ట్తో సహా పన్నెండు మందిని హతమార్చారు. ఒక పత్రికా కార్యాలయంపై ఉగ్రవాదులు దాడి చేసి కార్యాలయంలోకి చొచ్చుకొని వెళ్ళి అత్యంత క్రూరంగా కాల్పులు జరుపుతూ ఎడిటర్ని, అక్కడున్న సిబ్బందిని అందరినీ ఎడిటోరియల్ బోర్డు మీటింగ్ జరుగుతుండగా హతమార్చడం అనేది ప్రపంచంలో ఇదే మొదటిసారి. దీన్ని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా ఖండిస్తుంది.
ఫ్రాన్స్లో ఒక వార్తాపత్రిక కార్యాలయంపై ఉగ్రవాదులు దాడి చేయడం అనేది ఇది ప్రపంచంలోని మొదటిసారి. ఇంతవరకు ఏంటంటే ఆ కవరేజ్ చేసిన వాళ్ళు ఏదో కిడ్నాప్ చేసి చంపడం ఇది జరిగేది. ఈసారి మాత్రం డైరెక్ట్గా ఉగ్రవాదులు కార్యాలయం దానికి వెళ్ళి వాళ్ళపై మీటింగ్ పెడుతున్నప్పుడు, ఒక సమాలోచనలు చేస్తున్నప్పుడు వాళ్ళపై దాడి చేయడం అనేది చాలా దారుణం. ఈ చర్యని journalist association of Andhra Pradesh Visakha unit తీవ్రంగా ఖండిస్తుంది. ఈ చర్యని ఈ చర్యని పట్ల జాపు ఒక రెండు నిమిషాల పాటు మౌనం కూడా పాటించడం జరిగింది. అలాగే.